నంద్యాల జిల్లా డోన్ మండలం కమల కమలాపురం విలేజ్కి సంబంధించి మల్కాపురం రెవెన్యూలో ఉన్నటువంటి ఐదు వందల తొంభై ఎనిమిది బార్ వన్ డి అనేటువంటి ల్యాండు ఒక వ్యక్తి ఒక వేరొక వ్యక్తికి అప్పు ఉండడం వల్ల ఆ అప్పు కట్టలేని కారణంగా అది కోర్టుకు పోయింది. ఆ కోర్టులో ఆ ల్యాండు ఒరిజినల్ ల్యాండు, ఆ ల్యాండు ఈ యొక్క కోర్టు ద్వారా వేలానికి వచ్చింది. ఆ వేలంలో ఇక్కడ పూసల యువరాజ్ అనేటువంటి వ్యక్తి ఆ వేలంలో పోయి పాడడం వల్ల కోర్టే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది.
యువరాజ్
తర్వాత రెవెన్యూ అధికారులు అప్పుడు ఒక నివేదిక ఇచ్చి తర్వాత ఒక నివేదిక ఇచ్చారని చెప్పేసి ఇతను ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరిగిందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
గట్టి మరి
నాకు కోర్టు వేలంపాట్లో రిజిస్ట్రేషన్ జరిగినది. ఇది సేల్స్ సర్టిఫికేట్. ఇది సేల్స్ రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఓకే.
ఆన్లైన్ నరేంద్ర సార్ ఎక్కించాడు. కానీ మరి చలానా కట్టగా సర్వేకి రాకోకుండా రెండేళ్ళు సతాయించారు. తర్వాత ఏమని అడిగితే గట్టి మాట్లాడితే కోర్టుకు వెళ్ళమన్నాడు. కోర్టుకు వెళితే లోక లోకాయుక్త చైర్మన్ గారికి వచ్చి తప్పుడు రిపోర్ట్ ఇచ్చిపోయాడు. దీని మీద సమాచార చట్టం అడిగితే ఎటువంటి ఎవిడెన్స్ లేవు వాళ్ళకి, అన్నీ మీకే ఉన్నాయని ఇచ్చారు. తర్వాత నేను మరి ఇప్పుడున్న ఈ అధికారం వచ్చినాక, వైసీపీ ప్రభుత్వం పోయినాక, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చాక ఎమ్మెల్యే గారు కాల్ చేసి రెండుసార్లు ఫోన్ చేసి చెప్తే కూడా ఇప్పుడున్న సర్వేరు, మండల సర్వేరు దీన్ని కావాలని సృష్టిస్తున్నారు వైసీపీ నాయకులకి అనుకూలంగా.
ఇప్పుడు ఇది ఐదు వందల తొంభై ఎనిమిది బై వన్ డి అనేటువంటిది ఒకే సర్వే నెంబర్. తర్వాత అది ఎక్స్టెంట్ ఎంత, ఒక ఒకటి ఎకరా ఎకరా తొంభై రెండు సెంట్లు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది.
ఎకరా తొంభై రెండు సెంట్లు, తొంభై రెండు సెంట్లు ఆన్లైన్ ఉంది, అన్నీ ఉన్నాయి ఇప్పుడు. కానీ
మళ్ళీ ఆ ఎకరా తొంభై రెండు సెంట్లలో మళ్ళీ ముగ్గురు ఉన్నారని చెప్పేసి చూపిస్తున్నారు కదా.
అదే సర్వేరు సృష్టిస్తున్నటువంటి విఘాతం మండల సర్వేరు. ఇప్పుడు నీకు ఇది
ఇంకోటి మండల సర్వేర్ అంటున్నారు మీరు. ఇక్కడ మూడు పేర్లు ఎక్కించినారు. మూడు పేర్లు ఎక్కియడానికి నరేంద్రనాథ్ రెడ్డి గారు ఎక్కించినారా లేకుంటే ఇప్పటి ఎంఆర్ఓ ఎక్కించిందా?
నరేంద్రనాథ్ రెడ్డి అక్కడ చూపించారు. ఏమో ముగ్గురు పేర్లు ఎనభై రెండు సెంట్లు చూపించారు. ఇరవై సెంట్లు ఒకరు, ఇరవై సెంట్లు ఒకరు, నలభై ఎనభై సెంట్లు ఒకరు అని మొత్తం ఎనభై రెండు సెంట్లు చూపించారు. ఎకరా పది సెంట్లు వేకెన్సీ అని చూపించారు నరేంద్ర సారు. కానీ ఇప్పుడున్న సర్వేరు
అదే నరేంద్ర నరేంద్ర రెడ్డి సారే, మీ నరేంద్ర రెడ్డి ఎంఆర్ఓని మీ కోర్టుకి ఏమని ఇచ్చినారు అప్పట్లో?
కోర్టుకు వచ్చి ఇచ్చాడు.
ఇది ఒరిజినల్ ల్యాండు అంటే వేలానికి వచ్చిందంటే ఒరిజినల్ ల్యాండ్ అయితేనే వస్తుంది, గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా వేలానికి వస్తుంది?
ఇది ఇది జడ్జి గారు రిజిస్ట్రేషన్ చేశారు. జడ్జి గారు రిజిస్ట్రేషన్ చేసినాక ఆన్లైన్
నేను నేను అడిగేది చెప్పండి. ఇప్పుడు అది ఒరిజినల్ ల్యాండ్ అని అదే నరేంద్ర రెడ్డి ఎంఆర్ఓనే ఇచ్చినారు.
ఇచ్చాడు. అవు కోర్టుకు వచ్చి ఇచ్చాడు.
ఎవరికి? కోర్టుకు. కోర్టుకు అది ఒరిజినల్ ల్యాండ్ అయినందుకే కోర్టు రిజిస్ట్రేషన్ చేసింది.
అవు
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెవెన్యూ ల్యాండ్ అని ఎందుకంటున్నారు?
ఇది వైసీపీ నాయకుల యొక్క అండదండలతో వీళ్ళు తప్పించుకోవడానికి చేస్తున్నారు.
అంటే ఇప్పుడు జడ్జి తప్పు అంటావా?
జడ్జి నేను తప్పు అనడం లేదు, అది రెవెన్యూ డిపార్ట్మెంటే రాత రాత రూపంలో
ఇప్పుడు జడ్జి తప్పు అంటావా, రెవెన్యూ వాళ్ళు తప్పు అంటావా?
ఇది అంతా రెవెన్యూ వాళ్ళు సృష్టిస్తున్నదే కానీ జడ్జి జడ్జి ఉండింటే నీకు ఆ రోజే ఆన్లైన్ ఎక్కికోకుండా రిటర్న్ చేసేవాళ్ళు.
ఓకే,
ఇంకా ఇది ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఈ ఈ పేర్లు మళ్ళీ నీకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళా ఏ ఏఎంఆర్ఓ ఈఎంఆర్ఓ ఎక్కించిందా? వేరే అదర్స్ ఇద్దరు పేర్లు ఉన్నాయి కదా, పోయిన నరేంద్రనాథ్ రెడ్డి ఎక్కించినాడా?
ఆన్లైన్లో ఎవరు పేర్లు లేవు, అన్ని రికార్డు పరంగా నాకే ఉన్నాయి. కానీ ఓన్లీ వీళ్ళు రిపోర్ట్ల రూపంలో మాత్రమే వాళ్ళ పేర్లు చూపిస్తున్నారు, వాళ్ళు ఉన్నారని.
వాళ్ళు కూడా ఉన్నారని.
ఇంకొకటి ఇప్పుడున్న ఎంఎస్ గారు ఏమంటారు, సాకు పనికిరాదు, పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయని అతనే అంటారు, అనబు కింద వాళ్ళు ఉన్నారని అంటాడు. కానీ మరి ఎటువంటి ఎవిడెన్స్ వాళ్ళే ఇవ్వలేదు అంటాడు.
ఇప్పుడు అనుభవం కాదు, ఇంకొకటి విషయం, నీ సొంతం ఓన్ ల్యాండ్ నీకు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నువ్వు అనుభవించుకుంటావు, లేకుంటే బీడు పెట్టుకుంటావు.
కరెక్టే.
ఆ విషయం అడిగినావా?
అమీష్ అడిగాను, అడిగితే సింపుల్గా వాళ్ళు ఏమంటున్నారు, ఊకే సాగులేరని కొట్టేస్తున్నారు తప్ప ఏ విషయం క్లారిటీగా ఓపెన్గా చెప్పడం లేదు. నీ దిక్కునోళ్ళు కాడిపోయి చెప్పు అంటున్నాడు ఎంఎస్ గారు.
మళ్ళీ లాస్ట్ ఫైనల్గా ఏం చేయాలనుకున్నావు ఈ అధికారుల మీద? కోర్టుకోవాలనుకున్నావా, ఏమనుకున్నావు?
లోకాయుక్త కూడా సిసిఎల్ కూడా వేసానండి.
సరే, అదెంత అయిపోయింది.
సిసిఎల్ కూడా ఈ తప్పు రిపోర్ట్ ఇస్తున్నా అని చెప్పి సిసిఎల్ కూడా కంప్లైంట్ పెట్టాను. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు పంపించాను. ఐదో తేదీ సిసిఎల్కి చేరింది. ఎం కలెక్టర్ మేడంకి వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ రెండో నెల వచ్చింది. ఇంతవరకు కలెక్టర్ మేడం కూడా ఆర్డీఓ కూడా ఇప్పుడున్న ఎంఆర్ఓ కూడా ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. ఈ ముగ్గురు కలిపి వైసీపీ నాయకులకి ఒత్తాసు పలుకుతూ మబ్బ పెడుతున్నారు.
అంటే దాంట్లో ఇంకా ఏదో బోరో ఏదో అంటే కదా,
బోరు వచ్చేసి పదిహేడో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చాను. సార్ ఈ బోరు నా దానిలో ఉంది, ఫలానా వాళ్ళ బోరు ఇది, వాళ్ళకి ఎటువంటి ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పి ఇస్తే సారు నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చి వాళ్ళని పిలిపించారు మొన్న రీసెంట్గా, ఇప్పుడు మొన్న ఒక వారం కిందట పిలిపించి ఏమని చెప్పారు, వాళ్ళకి ఐదు వందల తొంభై తొమ్మిది సర్వే నెంబర్ సంబంధించి కరెంటు ఇష్యూ చేసినారు. ఐదు ఐదు వందల తొంభై ఎనిమిది వండి దీనిలో ఎటువంటివి లేదన్నప్పుడు అక్రమంగా చేసినప్పుడు దీన్ని సీల్ చేయమని అడిగితే ఏం పలకడం లే, ఊక దాటేసుకుంటూ పోతున్నాడు.
మీరు చివరిగా కోర్టును ఆశ్రయిస్తారా?
కోర్టును ఆశ్రయిస్తా, లేదంటే గిన మంత్రి గారిని కలసాలనుకుంటున్నా.
ఇప్పుడు మన బాధితుడు చెప్పిన ప్రకారంగా ఐదు వందల తొంభై ఎనిమిది బై వన్ డి అనేటువంటిది మామూలుగా ఏదైనా కానీ మనం కూడా జనరల్గా ఆలోచన చేస్తే ఒక కోర్టుకు వేలానికి వచ్చిందంటే ఒరిజినల్ ల్యాండ్ అయినప్పుడే అది వేలానికి వస్తుంది. అదే గవర్నమెంట్ ల్యాండ్ని వేలం పెట్టలేరు కదా. అంటే అప్పుడు అప్పుడు ఉన్నటువంటి నరేంద్రనాథ్ రెడ్డి ఎంఆర్ఓ ఏం చేసినాడు, ఇదే ఈ ల్యాండ్ ఒరిజినల్ అని చెప్పేసి కోర్టుకు సబ్మిట్ చేసినాడు. కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు ఇది ఒరిజినల్ ల్యాండ్ అని చెప్పేసి దాన్ని వేలానికి పెట్టింది. వేలంలో ఇతను ఈ పూసల
పూసలు పూసల యువరాజు.
పూసల యువరాజ్ అనేటువంటి ఈ వ్యక్తి పాడడం జరిగింది. తర్వాత మళ్ళీ దాన్ని నా పొలం ఎక్కడుంది చూపిస్తురండి అని అడిగినప్పుడు మళ్ళీ అదే ఎంఆర్ఓ ఏమని తప్పు రికార్డు ఇస్తాడు, దీనిలో ముగ్గురు ఉన్నారు, అదర్స్ ఉన్నారు, ఇది మళ్ళా చుక్కల భూమి చూపిస్తుంది. అంటే జడ్జిని అంటే కోర్టును కూడా రెవెన్యూ అధికారులు కోర్టును కూడా ఏ రకంగా తప్పు పడుతున్నారనే దానికి ఇదొక ఉదాహరణ. తర్వాత ఇప్పుడున్నటువంటి రెవెన్యూ అధికారులు, ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, సర్వేర్ కావచ్చు, వీళ్ళు మళ్ళీ దాంట్లో ముగ్గురు ముగ్గురున్నారని మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ నివేదిక తయారు తయారు చేస్తారు. కానీ ఆన్లైన్లో ఇతని పేరే ఉంటుంది, నివేదికలు మాత్రం వాళ్ళ పేర్లు రాయడం ఇవ్వడం. అంటే కోర్టును ఏ రకంగా తప్పుదో పట్టిస్తున్నారు అంటే మనం నాకు తెలిసినంత వరకు ఇక్కడ డోన్ రెవెన్యూ అధికారులకి చేతులు తడిపితే, మనం కూడా మనం ఒక న్యూస్ పెట్టినాం, చేతులు తడిపితే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లాన్ని కూడా సెటిల్ చేసే పరిస్థితిలో ఉన్నారని చెప్పకనే చెప్పవచ్చు. కాబట్టి ఈ బాధితునికి న్యాయం జరుగుతుందా, లేకుంటే కోర్టులో న్యాయం జరుగుతుందా, లేకుంటే ఇంకోటి జరుగుతుందా అనేటువంటిది వేచి చూడాల్సినటువంటి అంశం. Eswar Reddy, P M nine News, Dhone.